ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళతో ఉన్నాయా? రెండు కూడా ఆరారు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10.
2.10 ఫ్రెండ్స్, మరి 2,10,000గా చెప్తున్నారు, 2,10,000. సేద్దపు కోడలేనా?
పడలే.
సేద్దపు కోడలే. భరోసా గ్యారెంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇస్తాడు, ఇస్తాడు చూడు. ఏంటి లాభం ఇస్తాడంట? ఎంత తీసుకున్నావు నువ్వు చెప్పు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, రెండు కూడా చెప్పండి.
98.
98.
66.
66.
53.
53.
82.
82.
40.
లాస్ట్ 40. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.